అసంతృప్తి జ్వాలగా మారింది అంతులేని అభిమానం. ఒక్కసారి దగ్గర ఉన్న వీడియో వల్ల మీరు చూస్తున్నారు. అభిమానులు ఇలా ఒక్కసారిగా చూస్తూ ఉంటే చూడడానికి ఒక్కసారిగా ఎంత ఆందోళనకరంగా ఉంది చూడండి సీన్. కోల్కతాలో ఫ్యాన్స్ నిరాశపరిచింది మెస్సీ టూర్. సాల్ట్ లేక్ స్టేడియంలో ఫుట్బాల్ అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒక్కసారి ఈ వీడియోలో ఇప్పుడు చూడండి, ఇంతమంది గ్రౌండ్లోకి వచ్చేసారు. ఇంతమంది గ్రౌండ్లోకి రావడం, బాటిళ్లు విసరడం, కుర్చీలు విరగొట్టడం, చేతికి ఏది దొరికితే అది చించి పారేయడం, అక్కడంతా ధ్వంసం చేయడం. ఆ నెట్ మధ్యలోకి వచ్చారు, గ్రౌండ్ మధ్యలోకి. అది కూడా ఏ 10-20 మంది కాదు, ఇంతమంది. రైట్, ఇప్పుడు మనం చూస్తోంది లైవ్ విజువల్స్, ప్రత్యక్ష ప్రసారంలో మనం చూస్తున్నాం. స్టిల్ ఇంకా అభిమానులు మనకు అక్కడ కనిపిస్తున్నారు. ఎస్, ఇంకా అదే గ్రౌండ్లో అభిమానులు ఉన్నారు, వారి ఆగ్రహం వ్యక్తం చేస్తూనే ఉన్నారు. ఒక మనం క్లియర్గా చూస్తున్నాం, అక్కడ పగలగొడుతున్నారు, చేతికి ఏదైనా దొరికితే అక్కడున్న వస్తువుల్ని ధ్వంసం చేయాలని మనం చూస్తున్నారు. ఇది మనం ప్రత్యక్ష ప్రసారంలో చూస్తున్నాం. ఎస్, కొద్దిసేపటి కింద నుంచి గ్రౌండ్లో ఇదే వాతావరణం కనిపిస్తోంది. అక్కడ తవ్వుతున్నారు కూడా, చిన్న పదునైన ఆయుధాలు తీసుకొని అక్కడ ఉండే అద్దాల్ని ధ్వంసం చేయాలని చూస్తున్నారు. ఇంకా గ్రౌండ్లోనే ఉన్నారు, అక్కడున్న పోలీసులు ఉన్నారు, ఇంకా అక్కడ సిబ్బంది ఉంది అండ్ భద్రతా సిబ్బంది ఉంది. వాళ్ళని కంట్రోల్ చేయలేకపోతున్నారు. ఒకసారి చూడండి వాళ్ళ ఆగ్రహం ఏ రేంజ్లో ఉందని. ఇదంతా మెస్సీని మేము చూడలేదు. మెస్సీ ఆట చూపిద్దామన్నారు కానీ ఆట చూడలేదు. అట్లీస్ట్ మెస్సీని మేము చూడలేదు. ఇలా ఉంటుందా? అంత టికెట్కి అన్ని రేట్ తీసుకున్నారు, అన్ని డబ్బులు తీసుకున్నారు, కానీ ఇలా చూపిస్తారని కోల్కతా అభిమానుల ఆగ్రహం అని ఇప్పుడు మనం చూస్తున్నాం. మైదానంలోకి బాటిళ్లు, కుర్చీలు విసిరేశారు అభిమానులు, టెంట్లు, బోర్డులు ధ్వంసం చేశారు ఫ్యాన్స్. గ్రౌండ్లో ఉన్న ఫ్లెక్సీల్ని మొత్తం చించేశారు అభిమానులు. మెస్సీని చూస్తందుకు కోల్కతానే కాదు ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఫ్యాన్స్ వచ్చారు. ఆ టికెట్ కోసం 5,000 నుంచి 45,000, 50,000 దాకా ఖర్చు చేశామని ఇప్పుడు వీరంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనం ఇప్పుడు లైవ్లో చూస్తున్నాం కోల్కతా గ్రౌండ్ నుంచి. అండ్ ఇవి కొంచెం కింది సేపటి విజువల్స్ ఇవి. సో లైవ్ విజువల్స్ ఇప్పుడు మనం క్లియర్గా చూస్తున్నాం. ఎస్, ఇప్పుడు లైవ్ విజువల్ మనం చూస్తున్నాం. అభిమానులు ఇంకా గ్రౌండ్లోనే ఉన్నారు, సాల్ట్ లేక్ స్టేడియంలోనే ఉన్నారు, ఇంకా బయటకు వెళ్ళలేదు. ఎస్, ఏది దొరికితే దాన్ని విసిరేస్తున్నారు, పగలగొడుతున్నారు, చించేస్తున్నారు, పూర్తిగా ధ్వంసం చేస్తున్నారు. అయితే ఈ క్రమంలో రైట్ సైడ్ బాక్స్లో మనం చూస్తున్నాం నిర్వాహకులు వీరి గాయాలయ్యాయి. అంటే అభిమానులు అక్కడి నుంచి పైకి వెళ్ళి సో ఏంటిది ఎలా నిర్వహిస్తున్నారని అక్కడ ఉండే వారి మీద కూడా దాడి చేసినట్టుగా మనకు కనిపిస్తుంది. సో నిర్వాహకులకు సంబంధించిన విజువల్ మనం చూస్తున్నాం. అక్కడ రక్తం కూడా కారుతోంది అతడికి. సో అభిమానుల దాడి అక్కడి దాకా వచ్చింది. వాళ్ళ ఆగ్రహం, వాళ్ళ ఆవేదన ఆగ్రహంగా మారి చివరికి దాడి చేసేదాకా వచ్చింది. గ్రౌండ్లోనైతే సామాను ఏది దొరికితే దాన్ని నాశనం చేస్తున్నారు, విరగ్గొడుతున్నారు, పగలగొడుతున్నారు. ఇదంతా మెస్సీ ఆటను కాదు కదా, కనీసం మెస్సీని కూడా మేము కనులారా చూడలేకపోయాం. ఎందుకు ఇలా చేశారు, ఇంత ఊరించారు, టికెట్లకి ఇన్ని డబ్బులు తీసుకున్నారు, మమ్మల్ని ఇక్కడ దాకా రప్పించారు, మెస్సీ అంటే మాకు ఇష్టం, మెస్సీ అంటే మాకు ప్రాణం అని కోల్కతానే కాదు కోల్కతాకి పక్క రాష్ట్రాల నుంచి వచ్చిన జనాలు. ఒకసారి చూడండి విజువల్లో, పోలీసులు అక్కడే ఉన్నారు, పోలీసులు అక్కడే ఉన్నారు, అక్కడే అభిమానులు ధ్వంసం చేస్తున్నారు అక్కడ ఉన్న వాటిని. బట్ ఏం చేద్దాం, పోలీసులకు అక్కడ వాళ్ళను ఆపేంత, వాళ్ళని అడ్డుకునేంత కూడా లేదు. సో నిస్సహాయంగా పోలీసులు ఉండిపోతున్న సీన్ చూస్తున్నాం. కాకపోతే మాట్లాడుతున్నారు, బాబు వద్దు, ఇలా చేయొద్దు, వెళ్ళిపోండి ఇళ్ళకి, ఇప్పుడు ఏం చేస్తామని చెబుతున్నారు. అది తప్ప ఇంకేమీ చేయలేని నిస్సహాయత కోల్కతా సాల్ట్ లేక్ స్టేడియంలోని పోలీసుల దగ్గర మనకు కనిపిస్తోంది. ఉదయం 11:15 షెడ్యూల్ ప్రకారం సాల్ట్ లేక్ మైదానంలోకి వచ్చారు మెస్సీ. 11:50 మైదానంలో కొద్దిసేపు కలియదిరిగారు ఫుట్బాల్ లెజెండ్. అయితే మెస్సీని చూస్తాం, ఇంకొద్దిసేపు చూస్తాం, మెస్సీ ఫుట్బాల్ మ్యాచ్ ఆడతారని అభిమానులు అంచనాలు పెట్టుకున్నారు. కానీ ఫుట్బాల్ మ్యాచ్ లేదు, తర్వాత మెస్సీ కూడా లేడు. దీంతో తమ ఆశలు ఆవిరైపోయాయంటూ నిర్వాహకులు నీరుగార్చారంటూ కోపోద్రిక్తులైపోయారు ఫ్యాన్స్.
তোমার কি মনে হচ্ছে বাইরে কোথাও হবে না? বাইরে কেউ এরকম ওরা কোথাও থাকবেই না, মানে মিয়ামি চলে গেল। বড় খেলে, বড় বড় খেলে। কি করছে, কার সাথে কি করছে খেলা?